ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్స్లోని తులాల బంగారం కాదు. ఇంటి గడపలో ఆడపిల్ల గజ్జెల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురు వచ్చే భార్య ఐశ్వర్యం. ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఐశ్వర్యం. అమ్మ చేతి భోజనం ఐశ్వర్యం. పచ్చని చెట్లు పొలాలు ఐశ్వర్యం. పాలబుగ్గల చిన్నారి నవ్వులు ఐశ్వర్యం. మన చుట్టూ ఉన్న ప్రకృతి ఐశ్వర్యం. పెదాలు పండించే చిరునవ్వు ఐశ్వర్యం. అవసరములో ఆదుకునే స్నేహితుడు ఉండడం ఐశ్వర్యం. తెలివైన పిల్లలు ఉండడం ఐశ్వర్యం. పిల్లల చదువు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం. చాలామంది కన్నా ఉన్నతంగా ఉన్నామనే తృప్తి ఐశ్వర్యం. పరులకు సాయం చేసే మనసు ఉండడం ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే మనం సంపాదించే డబ్బు ఒక్కటే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి.